NTR, ANR Telugu cinema పరిశ్రమకు వీళ్ళిద్దరూ రెండు కళ్ళు. వీరి నటన ఎంత గొప్పదో తెలుగు ప్రేక్షకులందరికీ బాగా తెలుసు. వీరి నట జీవితం గురించి కానీ వీరి వ్యక్తిత్వ జీవితం గురించి కానీ ఇప్పుడు చర్చించడం లేదు. సినీ ఇండస్ట్రీ గురించే మాట్లాడుకుందాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణని రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా తెలుగు సినిమా పరిశ్రమ మాత్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గానే నడుస్తుంది. తెలంగాణ సినిమా పరిశ్రమ, ఆంధ్ర సినిమా పరిశ్రమ అని విడదీయడానికి కొంతమంది మధ్యలో ప్రయత్నించారు. కానీ కొంతమంది సినీ పెద్దల కారణంగా అది వీలు పడలేదు. దాని కారణంగా తెలుగు సినిమా పరిశ్రమ మొత్తం హైదరాబాద్ కేంద్రంగానే నడుస్తున్నాయి. కొంతకాలం క్రితం కూడా ఇదే సమస్య కొనసాగింది. మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ సపరేట్ గా విడిపోయినప్పుడు సినిమా పరిశ్రమ మాత్రం మద్రాసులోనే కొనసాగింది. అప్పట్లో కూడా సినిమా పరిశ్రమ మొత్తం హైదరాబాద్ కి వచ్చేయాలి అనే డిమాండ్లు మొదలయ్యాయి. మన రాష్ట్రం, మన తెలుగు గడ్డ, మన సినిమాలు అంటూ చాలా కామెంట్స్ వచ్చాయి. అప్పట్లో సినిమా పరిశ్రమ హైదరాబాద్ కి రావాలి అని గట్టిగా ప్రయత్నం చేసింది అక్కినేని నాగేశ్వరరావు గారే. మొట్టమొదట చెన్నై నుంచి హైదరాబాద్ కు వచ్చిన అగ్ర నటుడు కూడా అక్కినేని నాగేశ్వరరావు గారే. అసలు ఆ సమయంలో నిజంగా ఏం జరిగింది? అక్కినేని నిజంగానే సినిమా పరిశ్రమ కోసం హైదరాబాద్ కి వచ్చారా? కుటుంబ అవసరాల కోసం వచ్చారా? NTR కి చెప్తే NTR హైదరాబాద్ కి ఎందుకు రానన్నారు? అప్పట్లో అక్కినేని చేసిన ఒక ప్రకటన మద్రాసులో ఉన్న తెలుగు నటులను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసింది? కొండవీటి సింహం సినిమా విడుదల సమయంలో మద్రాసులో జరిగిన రభస ఏంటి? ఇప్పుడే మనం అవన్నీ తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో సినీ పరిశ్రమ అనగానే ముందుగా మద్రాసు పేరే వినబడేది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ వంటి భాషా చిత్రాలు అన్నీ కూడా మద్రాస్ కేంద్రంగా చిత్రాలను నిర్మించేవారు. ఇతర భాషా నటులు కూడా మద్రాసుకి వచ్చి సినిమాలు తీస్తూ ఉండేవారు. ఇక చాలా మంది అగ్ర నటులు మద్రాసులో స్థిరపడిపోయారు. 1956వ సంవత్సరంలో తమిళనాడు రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయినా కూడా సినిమాల నిర్మాణం మాత్రం హైదరాబాద్ కేంద్రంగానే జరగలేదు. 1962వ సంవత్సరం నుంచి హైదరాబాద్ లో సినిమాలు తీయడం మొదలుపెట్టారు. 1970వ సంవత్సరం నుంచి ఆంధ్రప్రదేశ్ కి సినిమా కేంద్రం ప్రత్యేకంగా ఉండాలని, ఆంధ్రప్రదేశ్లోని సినిమాలు నిర్మించాలని, ఆంధ్రప్రదేశ్ సినిమాకి ప్రత్యేక గుర్తింపు ఉండాలని ఎంతో మంది హీరోలు పోరాటం చేశారు. అప్పటి మాజీ ముఖ్యమంత్రి బెజవాడ గోపాలరెడ్డి మంతనాలు జరిపించారు. 1973వ సంవత్సరంలో ఆనాటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారి చొరవతో హైదరాబాద్లో స్థలం కేటాయించడంతో 1975వ సంవత్సరంలో అక్కినేని నాగేశ్వరరావు గారు అన్నపూర్ణ స్టూడియోస్ ని ప్రారంభించారు. పెద్ద పెద్ద బండరాళ్లు, కొండలు ఉన్న ఆ స్థలాన్ని చదును చేయడానికి దాదాపు 2 సంవత్సరాల సమయం పట్టింది. మొత్తం సువిశాలమైన 22 ఎకరాల స్థలంలో అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించడానికి అక్కినేని నాగేశ్వరరావు గారు ఎంతో శ్రద్ధ తీసుకున్నారు. ఒక పక్క నిర్మాణ పనులు జరుగుతూనే ఉండగా మరోపక్క 1976వ సంవత్సరం జనవరి 14వ తేదీన ఆనాటి ముఖ్యమంత్రి ఫక్రు ఉద్దీన్ అలీ అహ్మద్ చేతుల మీదుగా అన్నపూర్ణ స్టూడియోస్ ప్రారంభోత్సవం జరిపించారు. 11,000 చదరపు మీటర్ల విస్తీర్ణంలో మొదటి అంతస్తు పూర్తయింది.
అప్పట్లో హైదరాబాద్లో చాలా తక్కువ శాతం షూటింగ్స్ జరిగేవి. అసలు ఏ ధైర్యంతో ANR అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించారు అని హేళన చేసిన వారు కూడా లేకపోలేదు. అన్నపూర్ణ స్టూడియోస్ కంటే ముందే భాగ్యనగర్ స్టూడియోస్ అని షూటింగ్లు లేక వెలవెలబోతున్న సమయంలో ఈ స్టూడియోలో ఎవరు షూటింగ్ చేస్తారు అంటూ పెద్దలు కూడా ఆక్షేపించారు. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారు మాత్రం నమ్మకంతో స్టూడియో పనులను పూర్తి చేశారు. ఒక సినిమా నిర్మాణానికి కావలసిన అన్ని సౌకర్యాలను 4 అంతస్తులలో నిర్మించారు. ఆ తరువాత సినిమా షూటింగ్లతో ఊపందుకుంది అన్నపూర్ణ సంస్థ. హైదరాబాద్ నడిబొడ్డున జూబ్లీహిల్స్ లో Annapurna studios dubbing theatre, editing వంటి ఎన్నో అధునాతక సౌకర్యాలను కల్పించడం మెల్లమెల్లగా తెలుగు సినిమా పరిశ్రమ హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయింది. ఆ తర్వాత కృష్ణ గారి పద్మాలయ స్టూడియోస్, ఎన్టీఆర్ ఆర్ట్స్ ఇలాంటి ఎన్నో స్టూడియోల నిర్మాణం జరిగాయి. అప్పట్లో అన్నపూర్ణ స్టూడియోస్లో నిర్మించిన చిత్రాల్లో దాదాపు 99% చిత్రాలు హిట్ అవ్వడంతో సినిమాలో కొంత భాగం అన్నపూర్ణ స్టూడియోస్లో నిర్మించాలి అనే సెంటిమెంట్ నిర్మాతలో బాగా పెరిగిపోయింది. ఆనాటి నుంచి నేటి వరకు మంచి విజయాలతో ముందుకు దూసుకుపోతుంది అన్నపూర్ణ స్టూడియోస్. నేడు భాగ్యనగరానికి మధ్యలో ఉన్న అన్నపూర్ణ స్టూడియోస్ తెలుగు సినిమా పరిశ్రమకి ఒక గుండె లాంటిది. Cinema shooting, serial shootings, dubbing, editing, reality shows, game shows, ఉపాధి అవకాశాలు, సినిమా అవకాశాలు, నటనలో శిక్షణ, ఇలా అనేక రకాల మార్గాలతో అన్నపూర్ణ స్టూడియోస్ సినిమాలో మమేకమైపోయి దినదిన ప్రవర్ధమానమైపోయింది. అయితే ఈ అన్నపూర్ణ స్టూడియోస్ హైదరాబాద్లో నిర్మాణం జరగటం వెనుక ఒక పెద్ద కథే ఉంది. అది ఒక రకంగా ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల మధ్య అభిప్రాయ భేదాలను కూడా తీసుకొచ్చింది. ఒక సందర్భంలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంతా మద్రాసులోనే ఉంది. ఇదే చిత్ర పరిశ్రమ మన తెలుగు రాష్ట్రంలో ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెలుగు చిత్ర పరిశ్రమని అభివృద్ధి చేయాలి అని ఒక స్థిర నిర్ణయానికి వచ్చారు. ఆ రోజుల్లోనే హైదరాబాద్లో ఉన్న సారథి స్టూడియోస్లో చిత్రాలు నిర్మించేవాళ్లు లేక నష్టాల బాటలో ఉంది. మూసేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అదే సమయంలో అన్నపూర్ణ అధినేత దుగ్గుపాటి మధుసూదన్ రావు గారు స్టూడియో మూతపడకుండా రెండు సినిమాలో అక్కినేని గారితో అదే స్టూడియోలో తీశారు. ఆ సంఘటనతో అక్కినేని నాగేశ్వరరావు గారు, నేనే కనుక హైదరాబాద్లో స్థిరపడితే నాతో సినిమాలు తీసే నిర్మాతలు హైదరాబాద్ వచ్చి ఇక్కడే సినిమాలు తీస్తారు, ఈ రకంగా తెలుగు చిత్ర పరిశ్రమ హైదరాబాద్లో స్థిరపడుతుంది అనే అభిప్రాయానికి వచ్చారు ANR. మద్రాసు నుంచి హైదరాబాద్కి శాశ్వతంగా మకాం మార్చడానికి నిర్ణయించుకున్నారు. 1963 సంవత్సరం మార్చి 7వ తేదీన జర్నలిస్ట్ అందరినీ పిలిచి ఒక పెద్ద విందు ఏర్పాటు చేసి తాను తన కుటుంబం సపరివార సమేతంగా మద్రాసు నుంచి హైదరాబాద్కి తరలి వెళ్తున్నాము అని ఒక ప్రకటన అయితే చేశారు. 1944వ సంవత్సరం చలనచిత్ర పరిశ్రమకు నటించడానికి వచ్చి హైదరాబాద్లో స్థిరపడిపోయిన అక్కినేని నాగేశ్వరరావు గారు 1963వ సంవత్సరం మే నెలలో భాగ్యనగరానికి తరలివచ్చారు. పంజాగుట్టలో ఒక అద్దె ఇంట్లో దిగారు.
ANR చేసిన ఈ పనిని ఎంతో మంది హర్షించారు, కొంతమంది విమర్శించారు కూడా. అయినా అక్కినేని మాత్రం జంకలేదు. ఆంధ్రప్రదేశ్లో తెలుగు చిత్ర పరిశ్రమ అభివృద్ధి చేయడానికి వచ్చిన అక్కినేనికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాదర స్వాగతం పలికింది. తెలుగు చిత్ర పరిశ్రమకు మంచి రోజులంటూ అక్కినేని మార్చడం గురించి తెలుగు పేపర్ల వాళ్లు అద్భుతంగా రాశారు. ఆయనతో పార్టీ, ఆయనతో చిత్రాలు నిర్మించే కొంతమంది నిర్మాతలు కూడా హైదరాబాద్ కి మకాం మార్చారు. 2 దశాబ్దాల పాటు అనుభవం ఉన్నటువంటి నటుడిగా చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికై అక్కినేని అనేక సూచనలను ఒక మెమరాండం రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అందించారు. ఇక్కడ వరకు అంతా బాగానే జరిగింది. కానీ అక్కినేని మద్రాసు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన కారణంగా మద్రాసులోనే ఉన్న తెలుగు నటులైన ఎన్టీఆర్, ఎస్వీఆర్ లాంటి అగ్రనటులు కూడా ఇబ్బందుల పాలు చేసింది. మద్రాసులో తెలుగు నటులకు గౌరవం లేదు అనేది అక్కినేని అభిప్రాయం. దానిని ఆయన ఒక ప్రకటన రూపంలో చెప్పారు. ఇక ఆ ప్రకటన ద్వారా అక్కినేని వెంట మిగతా నటులు కూడా రావచ్చు కదా, రావడానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? తెలుగు వారు సినిమాలు కొంటే వచ్చే డబ్బులు కావాలి, తెలుగు వాళ్ళ అభివృద్ధి వృధా అంటూ ఆంధ్రపత్రికలో అనేక కథనాలు వచ్చాయి. ఇక తమిళ చిత్ర పరిశ్రమ నుంచి కూడా ఈ అక్కినేని అంత మాట అనేశారు ఏంటి, మేము మిమ్మల్ని ఏమి ఇబ్బందులకు గురిచేశాం, మీకు గౌరవం ఇవ్వకపోవడం ఏంటి అని వెక్కిరింపులు తమిళ నిర్మాతల, దర్శకులు, అగ్ర హీరోల నుంచి వచ్చాయి. దీని కారణంగా అక్కడే ఉన్నటువంటి పెద్ద నటులకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. తప్పనిసరి పరిస్థితులలో ఈ వివాదానికి తెరతీయాల్సిన సమయం కూడా వచ్చింది. ఇక అగ్ర హీరోలో ఒకరైన ఎన్టీఆర్ గారు అయితే తను అప్పట్లో ఎందుకు ఆంధ్రాకి రాను అన్నాను అనే విషయం గురించి తన అభిమానులకు ఒక లేఖ కూడా రాయాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను ఒక్కడినే వస్తే సరిపోదు, ఇక్కడ మేకప్ మ్యాన్ నుంచి కెమెరామెన్ వరకు ఎంతో మంది పనిచేస్తున్నారు. వారి అందరికీ ఉపాధి గురించి కూడా ఆలోచించాలి. వారందరూ హైదరాబాద్కి వస్తేనే తెలుగు చలనచిత్రం వచ్చినట్టు చాలా విషయాలను వివరిస్తూ అనేక సార్లు ఎన్టీఆర్ లేఖ రాశారు. అదే సమయంలో 1964వ సంవత్సరం మార్చి 3వ వారంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందం రెడ్డి మద్రాసుకు వచ్చారు. మద్రాసులోని సినీ పరిశ్రమ ప్రముఖులందరూ కూడా ఆయన కలిశారు. మద్రాసులోని విజయ గార్డెన్స్ లో ఆయనకు సన్మానం కూడా చేశారు. అదే వేదిక పైన ఎస్వి రంగారావు గారు చలనచిత్ర పరిశ్రమ తరపున ఒక వినతి పత్రాన్ని చదివి వినిపించారు. ఆ వినతి పత్రం గురించి ఇక్కడ తెలుసుకుందాం. అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాసు బ్రహ్మానందం రెడ్డి గారికి నమస్కారం. నేడు చాలా శుభదినం. బ్రహ్మానందం రెడ్డి గారు మద్రాసుకి విచ్చేయడం ఇదే ప్రథమం. అది ఎంతో ఆనందదాయకం. తెలుగు చలనచిత్ర పరిశ్రమ తరపున ఆయనకి హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాం. సాధారణంగా రాజకీయ నాయకులకి సినిమా పరిశ్రమ మీద ఆసక్తి ఉండదు. కానీ బ్రహ్మానందరెడ్డి గారి విషయం అలా కాదు. ఆయనకి సినిమా పరిశ్రమ అంటే ఎంతో ఆదరాభిమానాలున్నాయి. ఈ పరిశ్రమ అభివృద్ధి చేయడానికి ఆయన ఎన్నో కార్యక్రమాలను చేపడుతున్నారు. సినీ పరిశ్రమ అభివృద్ధి అనే ఆకాంక్షని ఆయన ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
శ్రీ బ్రహ్మానందం రెడ్డి గారు హైదరాబాద్లో సినీ పరిశ్రమ అభివృద్ధికి ఆంధ్ర ప్రభుత్వం నడుం కట్టింది అని విన్నప్పుడు ఆనందంతో పొంగిపోయాం. ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదర్శమవుతుంది అని గర్వపడ్డాం. అభివృద్ధి పథకాలను వేసే ముందు సినీ పరిశ్రమలో పెద్దలను, అనుభవజ్ఞులను పిలిపించి ప్రభుత్వం వారితో సంప్రదిస్తుంది అని ఆశపడ్డాను. కానీ దురదృష్టవశాత్తు అలా జరగలేదు. మమ్మల్ని సంప్రదించలేదు అని మేము చిన్నబుచ్చుకోలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన నిర్ణయాలను వారి ఔదార్యాన్ని సూచిస్తున్నాయి. కానీ వారు తలపెట్టిన కార్యక్రమాలు నిజంగా చిన్న స్థాయి నుంచి మేలు చేస్తున్నాయి అనేది సందేహాస్పదం. హైదరాబాద్లో తీసిన ప్రతి చిత్రానికి 50,000 ఇస్తున్నామని చెప్పారు. ఈ సహాయాన్ని వినియోగించుకోవడం కోసం ఇక్కడ కొందరు నిర్మాతలు ఉత్సాహంతో ముందుకొచ్చారు. హైదరాబాద్లో మొట్టమొదటిసారి సారథి స్టూడియోస్ నిర్మించి ఆ తర్వాత హైదరాబాద్ స్టూడియోస్ సంస్థ ద్వారా అక్కడ 2 చిత్రాలను నిర్మించిన తర్వాత నిర్మాత గంగాధర్ రావు గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రకటనలు చేసి మరలా అక్కడ చిత్రాలు నిర్మించాలని హైదరాబాద్కు వెళ్లారు. కానీ అక్కడ ఒక అగ్ర నటుడు అభిమానించే నలుగురు ఐదుగురు నిర్మాతలకి తప్ప తనకి అక్కడ చిత్రాలు నిర్మించే అవకాశం లేనందున తిరిగి వచ్చి మద్రాసులో చిత్ర నిర్మాణం ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సహాయం పొందడానికి అతని కంటే అర్హులు ఎవరుంటారు? అతని స్థితి ఇలా ఉంది అని తెలిసి అనుభవం ఉన్న కొందరు నిర్మాతలు కూడా ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. దీనిని బట్టి ఆంధ్రప్రదేశ్ ప్రకటించిన ఆ సహాయం అగ్రనటుడు అభిమానించే నలుగురు ఐదుగురు నిర్మాతలకు మాత్రమే ఉపయోగపడుతుందేమో అనేది మా సందేహం. ఈ పరిస్థితిని సరిదిద్ది ప్రభుత్వం అందించే సహాయం అందరికీ అందే విధంగా మార్గాలు అన్వేషించాలని మిమ్మల్ని అర్థిస్తున్నాము. తెలుగు చలనచిత్ర పరిశ్రమ పుట్టింది ఇక్కడే. ఎంతో మంది కళాకారులు శ్రమతో కృషి చేసి శాఖోపశాఖలుగా విస్తరించి ఒక మహావృక్షంగా అభివృద్ధి చెందింది. దీనిని ఒక్కసారిగా కూకటి వేళ్లతో పెకిలించి మరొక చోట నాటడం అనేది సాధ్యం కాని పని. ఒకవేళ ఆవేశపడి ప్రయత్నిస్తే అది చచ్చిపోతుంది, కానీ ఎవరికీ ఉపయోగం లేకుండా పోతుంది. నాగిరెడ్డి రామారావు గారు హైదరాబాద్కు వస్తే జరిగేది ఏముంటుంది? ఇక్కడ పనిచేసే సాంకేతిక నిపుణులు, నటీనటులు, సంగీత దర్శకులు, వైద్య నిపుణులు, నేపథ్య గాయకులు, డాన్సర్లు, నృత్య దర్శకులు మొదలైన వాళ్ళు వేలాది కుటుంబాల నుండి మాటేమిటి? వీరందరూ జీవనోపాధికి ఇక్కడ ఎన్నో మార్గాలున్నాయి. వీరందరూ కేవలం తెలుగు సినిమాలకే కాకుండా తమిళ, మలయాళం, కన్నడ సినిమాల్లో పనిచేస్తూ జీవనాన్ని సాగిస్తున్నారు. అవన్నీ వదులుకొని వీరు అగ్రనటులతో పాటు హైదరాబాద్కి తరలివస్తే వీరందరికీ అక్కడ జీవనోపాధి చూపించడం సాధ్యమవుతుందా? శ్రీ బ్రహ్మానందం రెడ్డి గారు, మీరు అనుభవజ్ఞులు, కళా అభిమానంతో, సేవా దృక్పథంతో మీరు చేస్తున్న ఈ ఉద్యమం మా అభివృద్ధి కోసమే అని మాకు తెలియదా? కానీ వెంటనే మేము హైదరాబాద్కి కథలు రావాలి అంటే ఇన్ని సాధక బాధలున్నాయి. సానుభూతితో సావకాశంకు పరిశీలించి ఇవి మీకు అర్థం కానివి కావు. వీటన్నింటినీ మెరుగుపరిచి మాకు ఆంధ్ర అభిమానం లేదని, హైదరాబాద్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి మేము వ్యతిరేకమని కొంతమంది స్వార్థపరులు దుష్ప్రచారం చేస్తున్నారు. మేము చేసే చిత్రాలకు ఆయువు పట్టు అయిన ఆంధ్ర ప్రజల మనసులను అసత్యాలతో, విష ప్రచారాలతో కలుషితం చేస్తున్నారు.
మీరే వాటిని అరికట్టే ఎలాగైనా సరే వాటిని ఆఫ్ చేసి మాపై తెలుగు ప్రజలకు కలిగిన అపోహలను తొలగించాలని మన్నవిస్తున్నాం. ఆంధ్ర ప్రజానాయకులేవి మాకు మీ విషయాలను సవినయంగా విన్నవించుకుంటున్నాం. మరొక విషయం, తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం మద్రాసు విడిచి హైదరాబాద్ వెళ్తున్న నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు వెళ్తూ వెళ్తూ మద్రాసులో తెలుగు వారికి గౌరవం లేదు అని ఒక మాట అనేసిపోయారు. తమిళులకు మాపై అలాంటి భేదభావం ఉంటే మేము ఇక్కడ ఉండగలిగే వారమా? ఈ పరిశ్రమ ఇంత ఉన్నత స్థాయికి వచ్చేదా? అసలు ఆ మాట అక్కినేని అంతటి వారు అయినా ఉండేవారా? ఇక్కడ తెలుగు తమిళ అనే భేదాలు లేవు. మేము తెలుగు వారము అని చెప్తే తప్ప తెలుగు వాళ్లకు గుర్తురానంతగా అన్యోన్యంగా ఒకే కుటుంబంగా ఇక్కడంతా మేము కలిసిమెలిసి బతుకుతున్నాం. భాషా భేదాలు విచక్షణ ఏ మాత్రం చూపించకుండా మద్రాసు ప్రభుత్వం విశాల హృదయంతో మమ్మల్ని ఆదరిస్తుంది. ఇటువంటి సమయంలో బాధ్యతారహితంగా మద్రాసులో తెలుగు వారికి గౌరవం లేదు అని నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఒక నిప్పురవ్వ వేసిపోయారు. మేము దానిని వేరిపారేశాము. అసలు ఆయన ఇక్కడి నుంచి ఎందుకు వెళ్లారు ఆయనకి తెలుసు, తెలుగు సినిమా పరిశ్రమకు తెలుసు. ఎక్కడున్నా ఆయన కూడా బాగుండాలి అని మేము అంతా కోరుకుంటున్నాం. మా ఆహ్వానాన్ని మన్నించి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు అర్పించుకుంటున్నాము. ఇట్లు తెలుగు చలనచిత్ర పరిశ్రమ సభ్యులు. ఇది ఆనాటి తెలుగు చిత్ర పరిశ్రమ సభ్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విన్నవించుకున్న విన్నపము. ఈ విన్నపం చూస్తే సమంజసంగానే అనిపిస్తుంది కూడా. ఆ తర్వాత జరిగిన పరిణామాల కారణంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మెల్లమెల్లగా హైదరాబాద్కి వచ్చేసింది. అందరికంటే ముందే హైదరాబాద్ వచ్చారు కనుక అక్కినేని ఆ విషయంలో చాలా లాభపడ్డారు. ఆ రోజుల్లో ఈ విషయంపై ఎన్టీఆర్ని ఇరుకున పెట్టినందుకు గాను ఎన్టీఆర్ అభిమానులు ANR పై చాలా కోపంగా కూడా ఉన్నారు. 1981వ సంవత్సరంలో ఎన్టీఆర్ రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో కొండవీటి సింహం విడుదలైంది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ సినిమాకి 100 రోజుల ఫంక్షన్ కూడా జరిగింది. ఆ ఫంక్షన్ కి ముఖ్య అతిథిగా అక్కినేని నాగేశ్వరరావు గారే వచ్చారు. ANR మాట్లాడుతున్నప్పుడు కొంతమంది ఎన్టీఆర్ అభిమానులు ANR డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఆ నినాదాలకు గాను అదే వేదిక పైన ఉన్న అక్కినేని నాగేశ్వరరావు గారు వివరణ ఇచ్చారు. ఆ వివరణ గురించి ఇప్పుడు యథాతథంగా తెలుసుకుందాం. ఇక్కడ కొంతమంది డౌన్ డౌన్ అని అరిచారు. వారికి ఎందుకు అలా అన్నారో నాకు తెలుసు. నేను ఎన్టీ రామారావు గారు చాలా సన్నిహితులం. ఏది చేసినా ఇద్దరం కలిసే చేస్తాం. నేను మద్రాసు నుంచి హైదరాబాద్కు తరలి వెళ్లేటప్పుడు ఆయన నేను కలిసే నా పిల్లల చదువుల కోసం నేను హైదరాబాద్కి వెళ్తున్నాను అని, ఇక మీదట పరిశ్రమ నుంచి రిటైర్ అవుతున్నాను అని కూడా చెప్పాను. ఆ మాట విన్న ఎన్టీఆర్ వెళ్తే వెళ్ళావు కానీ రిటైర్ అవ్వడం మంచిది కాదు, ఆర్టిస్ట్కి రిటైర్మెంట్ అనేది ఉండదు. నేను తర్వాత ఆలోచించాను, రిటైర్డ్ ఇవ్వాలి అనే ఆలోచనను విరమించుకున్నాను. ప్రేక్షకులు ఆదరించినంత కాలం నటిస్తూనే ఉంటాను. ఇంతకు ముందు ప్రసాదరావు గారు మాట్లాడుతూ మా ఇద్దరిని రెండు సింహాలు అన్నారు. రామారావు గారు సింహమేమో కానీ నేను మాత్రం కాదు. నా పర్సనాలిటీ దానికి సరిపోదు. సింహాన్ని కాకపోయినా మరొకటి మాత్రం ఖాయం.
కొండవీటి సింహం చిత్రంలో దర్శకుడు రాఘవేంద్రరావు గారు ఎన్నో జిమ్మిక్స్ చేశారు. ప్రేక్షకులను ఆకట్టుకునే పట్లు వారిని బాగా తెలుసు. వారి పట్లు వీరికి, వీరి పట్లు వారికి బాగా తెలుసు. ఈ చిత్రంలో నటించిన జయంతి విషయం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ముసలి వాళ్లమైన కుర్రవాళ్లలాగా మేము గంతులేస్తూ ఉంటే కుర్రదైన ఆ అమ్మాయి ముసలి వేషం వేసి శభాష్ అనిపించుకుంది అని అక్కినేని మాట్లాడారు. ఈ వివరణ బట్టి చూస్తే పిల్లల చదువుల కోసమే అక్కినేని హైదరాబాద్కు వచ్చారు అన్నది నిజం. అయితే వెళ్తూ వెళ్తూ అక్కినేని అన్న ఆ మాట కారణంగా అక్కడున్న వారు చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ తరువాత కాలంలో వాళ్ళు అందరూ కూడా హైదరాబాద్కే వచ్చారు. అలా రావడం వల్ల హైదరాబాద్లో తెలుగు చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి జరిగిందని చెప్పొచ్చు. ఒకవేళ రాకపోయి ఉంటే చిత్ర పరిశ్రమ మరికొంతకాలం మద్రాసులోనే ఉండేదేమో. ఇది మద్రాసు నుండి హైదరాబాద్కు తెలుగు చలనచిత్ర పరిశ్రమ వెనకాల ఉన్న కథ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.